కథలు మాకువే.
సార్, అపార్ట్మెంట్స్ పర్మిషన్ విషయం ఏం చేద్దామంటారు?
అమ్మగారిని త్వరగా రెడీ అవ్వమను, అవతల పెద్ద మనిషితో పని. గంగా,
నే తయారైనా.
ఉదయాన్నే నన్ను ఎక్కడికో తీసుకెళ్తానన్నావంట. రాత్రంతా అది నిద్రపోలేదు, నన్ను నిద్రపోనివ్వలేదు.
గంగా పద.
పోయొస్తా.
సార్. రావయ్యా కిరణ్, మనం కమిషనర్ ఇంటికి వెళ్తున్నాం. రా కిరణ్.
సార్.
మస్తాన్ షాపులో మల్లెపూలు ఆర్డర్ ఇచ్చాను, తీసుకెళ్ళాలి, గుర్తు చెయ్యి.
గుడి కనుక్కున్నా ఈడకు తెచ్చినవేంది?
కమిషనర్ గారికి పువ్వులంటే చచ్చేంత ఇష్టం. ఆ దండ తీసుకో. కొత్త కమిషనర్ వస్తున్నాడు, ఆఫీస్కి వెళ్ళి సంతకం పెట్టించు. ఈ హిందూ దేశంలో పరాయి స్త్రీని కోరుకున్న వాడెవడూ బతకూడదు. బతికి ఉండనిస్తే ఆ ఆడదాని మెడలో తాళిగట్టిన వాడు మగాడు కాదు, మొగుడు కాదు.
ఎస్ఐ గారు, ఇది యాక్సిడెంటల్ డెత్ కాదు, మర్డర్. పోస్ట్ మార్టం చేయించండి.
మా ఇంటిలోన మహాలక్ష్మి నీవే, మా కంట వెలిగే గృహలక్ష్మి నీవే. సిరులెన్న ఉన్నా చిరునవ్వు నీవే, నీ కంట తడిని నే చూడలేను. మా ఇంటిలోన మహాలక్ష్మి.